హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక చిన్న బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. ఏమేమి షూట్ చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను అంటే, ఫస్ట్ అయితే నేను అంట్లన్నీ శుభ్రం చేసుకున్నానండి. తర్వాత గ్యాస్ పై అంత క్లీనింగ్ అయిపోయింది. తాగడానికేమో వాటర్ పెట్టేశాను. ఆల్మోస్ట్ కాగినాయి. కాగిన తర్వాత పక్కకు పెట్టేశాను. ఇక్కడైతే నేను ఆయిల్ వేడి చేస్తున్నాను. బోండాలు చేద్దామని చెప్పేసి నిన్న మధ్యాహ్నం టైంలో పిండి కలిపాను కదా అండి, చూపించాను కదా నిన్నటి వీడియోలో. ఇంకా దానికి రిలేటెడ్గా ఈ వీడియో అనమాట. కంటిన్యూస్గా ఇది ఈరోజు షూట్ చేశాను. మార్నింగే నేను బోండాలు చేద్దామని చెప్పేసి ఇంకా బోండాలు అయితే బోండాల పిండి అయితే కలుపుతున్నాను. మైదా పిండి అండి, ఇంకోసారి అస్సలు తేవద్దు. అసలు మనకి బోండాలు తినాలి అనిపిస్తే దోసల పిండి ఉంటుంది కదా అండి, అది గట్టిగా పట్టుకొని ఇంకా దాన్నే బోండాల్లాగా చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇంకోసారి అయితే మైదా పిండి అంటే ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ హెల్త్కి మంచిది కాదు అనేది ఒకటి వింటున్నాం కదా, భయం అవుతుంది అనమాట. అదొక విషం లాంటిది అంటున్నారు అసలు. ఓకే, దాన్ని అవాయిడ్ చేస్తే మంచిదిగా. ఇంకోసారి అయితే అస్సలు తీసుకురానండి నేను. ఇంకా కొంచెం ఉందని చెప్పేసి మళ్ళీ మొన్న చేశాను. వెంట వెంటనే ఈరోజు అయితే కంప్లీట్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా కలిపేసాను అనమాట నిన్న మార్నింగ్ మధ్యాహ్నం టైంలోనే. ఇక్కడేమో పల్లీలు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి అయితే వేయించానండి చట్నీ కొరకు. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. చల్లారాలి కదా, చల్లారిన తర్వాత అయితే చట్నీ ప్రిపేర్ చేస్తాను. నేను ఇన్ని రోజులు అసలు ఎప్పుడూ చేయలేదండి, ఇన్ని రోజులు కాదు, అసలు పుట్నాల పప్పుతో చట్నీ అనేది నాకు అసలు తెలియదు. నేను అసలు చేయలేదు, ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదండి. నాకు ఇంట్లో ఉన్నాయి, సరే పల్లీలు కొన్నే ఉన్నాయి అని చెప్పేసి నేను మొన్న వేసాను. పుట్నాలు కొంచెం, పల్లీలు కొంచెం వేసి పచ్చిమిర్చి వేసి చట్నీ చేశానండి. చాలా చాలా బాగుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని. అయితే నేను ఈరోజు కూడా కొన్ని మిగిలితేను ఇంకా ఈరోజు కూడా అదేలాగా చేద్దామని చెప్పేసి వేయించాను. ఇంకా చట్నీ కూడా పట్టేస్తాను. తాలింపు పెట్టుకుంటే సూపర్ ఉంటుందండి. నాకు అసలు తెలియదు అట్లా చేస్తే బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయలేదండి. ఎప్పుడైనా పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, పల్లీలు ఇవన్నీ వేసి చట్నీ వేసుకొని తాలింపు పెట్టుకొని తినేసేవాళ్ళం. కానీ ఇంకా పుట్నాల పప్పుతో చేస్తే బాగుంటుంది అన్న సంగతి మొన్ననే అర్థమైంది. కొన్ని ఉంటేను ఇంకా ఇవాళ అయితే చట్నీ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, నేను బోండా పిండి అయితే ఇక బోండాలు వేసాను.
కొంచెం లూజ్ అయిపోయింది కదా అండి పిండి అనేది, కొంచెం షేప్ అనేది కరెక్ట్గా వస్తలేదు అనమాట. ఎట్లొచ్చినా తినేస్తాం కానీ చూడడానికి కూడా బాగుంటే బాగుంటుంది. ఇంకా ఓకే, ఇక్కడైతే ఇక చూసారు కదా బోండాలు అయితే ఆల్మోస్ట్ ఉడికినాయి. ఇక్కడ లో ఫ్లేమ్లో కాకుండా మరి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి, లేదంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. వేడి లేకుండా ఆయిల్లో నానబెట్టినట్టు అయింది కదా. మనము మీడియం ఫ్లేమ్లో ఆయిల్ ఎప్పుడు ఎక్కువ వేడిగా ఉండాలి. ఆ వేడిగా ఉన్నప్పుడే ఫ్రై చేసుకుంటే కాలుతాయి తప్ప నూనె పీల్చుకోదన్నమాట. వేడి తక్కువ ఉన్న అందులోనే వేసినాము అనుకోండి, మనకి ఎట్లుంటుంది అంటే మొత్తం వాటర్లో నానబెట్టినట్టే అబ్జర్వ్ చేసుకుంటుంది ఆయిల్ని, ఇక కడుపులో తిప్పేస్తుంది అనమాట, తినలేము. ఇక్కడ చూసారా ఇంకా రిమైనింగ్ కూడా వేసేస్తున్నాను. ఈ మొత్తం ఇట్లా వేసేసుకొని మేము ఎన్నైతే తినగలుగుతామో అన్నీ అయితే ఇక వేసి రిమైనింగ్ పిండి అయితే మళ్ళీ పక్కన పెట్టాలండి. అది ఎప్పుడు అంటే ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ ఎప్పుడు తినాలి అనుకుంటే అప్పుడు వేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగా వచ్చినాయి. నాకైతే మస్తు నచ్చినాయి బోండాలు. ఇక్కడ చూసారా ఇంకా రిమైనింగ్ పిండి కొంచెం ఒక 4-5 వరకు వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. ఒకసారి ఇటువైపు తిప్పేసుకొని ఇంకా కాల్చుకొని ఇవి కూడా తీసేద్దాము. టైం వచ్చేసి మార్నింగ్ 10:30 అవుతుందండి. మేము ఆయిల్ లేకపోతే స్టార్ బజార్కి వెళ్ళినాము, ఆయిల్ తీసుకొచ్చినాము. పల్లీలు కూడా లేకుండే పల్లీలు తీసుకొచ్చినాము, పచ్చిమిర్చి తీసుకొచ్చినాము. నిన్న మండే మార్కెట్లో అసలు ఏం కొనలేదండి, వర్షం పడ్డది, అంత బురద, మంచిగా అనిపించలేదు నాకు. ఒక ఆనియన్స్ ఒకటి, నెక్స్ట్ బెండకాయలు ఒకటి, అంతే. క్యారెట్ 3 తీసుకొని వచ్చాను, అంతకు మించి అసలు ఏం కొనలేదు మార్కెట్లో అయితే. అంత మంచిగా లేవు అండి, వాడిపోయిన కూరగాయలు పెట్టారు. అంత మంచిగా ఉండవు. కూర వండుకున్నా సరే అవి మళ్ళీ మనం తీసుకొచ్చి ఇంకా ఒక వారం రోజులు నానబెట్టాలి ఇంట్లో, అట్లా వండకుండా అంత బాగుండదు కూర అయితే. ఫ్రెష్గా ఉంటేనే నాకు తీసుకోబుద్ది అయిద్ది, అంతే మంచిగా లేవు అసలు. ఇంకా వచ్చేసాము, ఇక ఒక 3 ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చేసినాం అనమాట. మధ్య మధ్యలో మేము వారంలో 2 టైమ్స్ చికెన్ చేసుకుంటాం, పప్పు చేసుకుంటాం, చట్నీ చేసుకుంటాము. అందుకని చెప్పేసి నేనైతే ఏం కొనుక్కుంటూ వచ్చాను. ఏదైనా కావాలి అనుకుంటే స్టార్ బజార్ పోయి ఫ్రెష్గా ఉన్న కూరగాయలు తీసుకోవడం బెటర్ అండి. అట్లా కూరలు బాగుంటాయి, హెల్త్కి మంచిది, డబ్బులు ఎక్కువైనా సరే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెష్ కూరగాయలతోని కర్రీ చేస్తే.
ఓకే, ఇక్కడైతే నేను చట్నీ మిక్సీ పట్టుకున్నాను. తర్వాత తాలింపు అయితే చేస్తున్నాను. తాలింపులో జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను అనమాట. కరివేపాకు స్టార్ బజార్లో మంచిగా ఇస్తారండి, చాలా బాగుంటుంది, ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. మార్కెట్లో అంతా ఇక చెప్పలేము, మంచిగా ఉండదు, చెప్పాను కదా బాగుండవు అని. ఓకే, ఇక ఆల్మోస్ట్ చట్నీ కూడా ఆ తాలింపు అయిపోయినట్టే. ఇంకేముందండి, ఫైనల్గా తినేయడమే అనమాట. దీన్ని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము. దీనిపైన కొంచెం వాటర్ పోసేసుకొని, కొంచెం గట్టిగా ఉందండి, కొంచెం అంటే కొంచెం వాటర్ వాటర్ ఉంటేనే బాగుంటుంది చట్నీ అనేది. నాకు అట్లయితే మస్తు ఇష్టం, బాగుంటుంది. చట్నీ అయితే చాలా బాగుందండి. నిజం చెప్పాలి అంటే పుట్నాలు వేసి చేశాను కదా, సూపర్ టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. ఇంకా చూసారు కదా, అయిపోయింది. ఈ గిన్నెలన్నీ కడిగేసుకోవాలి అండి. చూడండి, మొత్తం చేపల మార్కెట్ లాగుంది అసలు ఇల్లంతా. ఈ గ్యాస్ పొయ్యి దగ్గరే చూడండి ఫ్రెండ్స్, అంతా ఈ బోండాలు చేసేసరికి చేసింది ఒక ఐటెం. మనం అన్నం కూర వండినా సరే అట్లా కాదండి, గ్యాస్ పొయ్యి ఎట్లున్నది అట్లనే ఉంటుంది నీట్గా. కానీ ఇంకా ఈ బోండాలు ఒకటి చేసినా సరే, దోశ చేసినా సరే గ్యాస్ పొయ్యి అనేది చిందరవందర గందరగోళంగా అయిపోతుంది, అసలు అంత మెస్సీ అయిపోతుంది, హోటల్ లాగా అయిపోతుంది అండి. ఒక్క ఐటెం చేస్తే మనము చట్నీ తాలింపు పెట్టడం అనేది ఇక కరివేపాకు వేస్తాం కాబట్టి మొత్తం చిందుతుంది ఆయిల్ అనేది. ఇంకా బోండాలు చేసినా కూడా అంతే అండి. మొత్తం ఇదంతా చూడండి, గ్యాస్ కౌంటర్ మొత్తం ఎలా ఉందో చూడ్డానికి. బోండాలు అయితే సూపర్గా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక గ్యాస్ పొయ్యి అయితే ఇట్లా అయిపోయింది దీని అవతారం. మంచిగా దీని అంతా శుభ్రం చేసుకోవాలండి, అంట్లన్నీ క్లీన్ చేసుకోవాలి. తినేసిన తర్వాత ఆ పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి అన్నమాట. మస్తు మెస్సీ అయిపోయిందండి హోటల్ పోయి. మనం ఒక ఐటెం చేస్తేనే ఇట్లా ఉంది, ఒక 4-5 ఐటమ్స్ చేసుకున్న హోటల్ ఎలా ఉంటుంది ఇక, అంతే కదా. ఇక్కడ చూసారా, ఇంకా టైం వచ్చేసి 10:30 దాటిపోయిందండి. ఇక ఆల్మోస్ట్ నా టిఫిన్ అయితే ఇంకా అయిపోయినట్టే. వంట అయితే ఏమీ చేయను అండి, మళ్ళీ మధ్యాహ్నం చేస్తాను ఈవినింగ్. ఇంకా నైట్ది కొంచెం పప్పు ఉంది, రైస్ ఉంది, అదే తినేస్తాము ఒకవేళ ఆకలి అయితే మధ్యాహ్నం టైంలో. ఇంక ఇక్కడ చూసారా, ఆయనకైతే టిఫిన్ పెట్టించాను, తిని ఆఫీస్కి వెళ్ళిపోతారు. వస్తే మధ్యాహ్నం భోజనానికి వస్తారు, లేదంటే ఇంకా నైట్ భోజనం డైరెక్ట్ అంతే. ఇంకా ఇక్కడేమో నేను టీ పెట్టేసుకుంటున్నాను. ఇక టిఫిన్ తిన్నామంటే ఖచ్చితంగా టీ ఉండాలండి, మంచిగా అనిపిస్తుంది. టీ కొంచెం టీ పౌడర్ షుగర్ వేసుకొని టీ అయితే ఇంకా నేను రెడీ చేసుకున్నాను. చూసారా, గాజు గ్లాస్లో టీ తాగితే వెంటనే చల్లారిపోతుంది. ఇందులో అయితే అస్సలు ఉండదండి, తాగేంత వరకు వేడిగానే ఉంటుంది, అయిపోయేంత వరకు వేడిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇలా పోసేసుకుంటున్నాను. అందులో ఒకటి కొంచెమే టీ పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇదండి వాళ్ళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, thank you.